నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, కేటీఆర్ మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. అందులో ఏ వన్ గా ఇప్పుడు కేటీఆర్ ఉన్నారు. అయితే ఇంత జరుగుతుంటే బయట ఏమో కేటీఆర్ త్వరలో అరెస్ట్ కాబోతున్నారు అన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కానీ నిన్న ప్రెస్ మీట్ లో కేటీఆర్ నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పేసి సవాల్ చేస్తున్నాడు. ఏంటి కేటీఆర్ వెనుకున్న ధైర్యం ఏంటి? ఎందుకు కేటీఆర్ ని అరెస్ట్ చేయడం సాధ్యం అవదా అసలు?
ఎస్, కేటీఆర్ మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఐఏఎస్ ఉన్నారు, ఏ త్రీగా హెచ్ఎండిఏకి పనిచేసినటువంటి ఒక చీఫ్ ఇంజనీర్ మాజీ ఆయన ఉన్నారు, B N Reddy.
B N Reddy.
Yes, అయితే ఈ ముగ్గురు మీద కేసు నమోదు చేయడం జరిగింది. కేటీఆర్ని ఇవాళ శుక్రవారం పూట అరెస్ట్ చేయబోతున్నారనేటువంటి సమాచారం కూడా వస్తుంది. నోటీసులు జారీ చేసి విచారణ పిలిచి అరెస్ట్ చేస్తారనేటువంటి సమాచారం అంతా ఉంది. సరే, ఇంకో పక్క కేటీఆర్ తనదైనటువంటి ఘాటు వ్యాఖ్యలను నిన్న ప్రెస్ మీట్ పెట్టి చేసే ప్రయత్నం చేశారు. స్కామ్కి సంబంధించినటువంటి వివరాలు ఇది స్కామే కాదు అని చెప్పుకునే ప్రయత్నం ఆయన చేశారు. ఇక్కడ ఒకసారి లాజిక్స్ ప్రయత్నం చేసినప్పుడు కేటీఆర్ వాదన వైపు నుంచి చేసినప్పుడు ఇలా కేటీఆర్ క్వాష్ పిటిషన్కి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. అంటే ఈ ఎఫ్ఐఆర్ఏ తప్పు, దీంట్లో ఎలాంటి కుంభకోణం లేదు, ఎలాంటి స్కాము లేదు, ఎలాంటి అవినీతి జరగలేదు. ఎందుకంటే ఏసీబీ విచారణ అంటే అవినీతికి సంబంధించిన విచారణ. సో అవినీతి లేకుండా అవినీతి మీద విచారణ ఏంటి? అవినీతి జరగలేదు, డబ్బులు నేను ఇచ్చాను, పుచ్చుకున్న అతను పుచ్చుకున్నాను అని చెప్పాడు. అంటే డబ్బులు ఇచ్చిన అతను ఇచ్చినా అని చెప్తున్నాడు, పుచ్చుకున్న అతను పుచ్చుకున్నా అని చెప్తున్నాడు. నీకు అవినీతి ఎక్కడుంది అనేటువంటిది కేటీఆర్ చేయబోతున్నట్టు వాదన. ఈ వాదంతోనే క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకోబోతున్నాడు. కాకపోతే క్వాష్ పిటిషన్ ఈ రోజుకి ఈ రోజు తీర్పు వస్తుంది, ఎఫ్ఐఆర్ని కోర్టు కొట్టివేస్తుందని చెప్పడానికి లేదు. కాకపోతే ఏంటంటే దాంట్లో ఉన్న స్ట్రాటజీ ఏంటంటే ఒకవేళ కేటీఆర్ని అదుపులో తీసుకునే పరిస్థితి వస్తే ఆ క్వాష్లో భాగంగా హౌస్ మోషన్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. హౌస్ మోషన్ చేసుకుని ఒక మధ్యంతర బెయిల్ లేదా not to arrest, ఈ క్వాష్ పిటిషన్ ద్వారా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవడానికి కేటీఆర్ ప్రయత్నం చేస్తా ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ not to arrest కనుక కోర్టు చెప్తే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎలాంటి అధికారాలు ఉండవు, ఏసీబీకి ఎలాంటి అధికారాలు ఉండవు. కాబట్టి కేటీఆర్ తన అరెస్టును ఆపుకోవడానికి తను చేసే ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కీలకంగా మాట్లాడుకోవాల్సింది కేటీఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు క్యాబినెట్ అప్రూవల్ లేదు అనేటువంటిది ఏసీబీ చేస్తున్నారు ఆరోపణ.
అవును అవును
ఫైనాన్స్ శాఖ అనుమతి లేకుండానే యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు అనేటువంటిది ఏసీబీ చేస్తున్నటువంటి ఆరోపణ.
అవును
ఆర్బీఐ పర్మిషన్ లేదు అనేటువంటిది ఏసీబీ చేస్తున్న ఆరోపణ. తర్వాత ఎన్నికల కూడా అమల్లో ఉండగా పని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, ఒప్పందం చేసుకున్నారు అనేటువంటిది ఏసీబీ చేస్తున్న ఆరోపణ. దీనికి ఉన్నటువంటి సమాచారం సమాధానం ఏంటి అంటే ఇది కొత్త ఒప్పందం కాదు, ఆల్రెడీ ఫార్ములా వన్ రేస్ జరిగిపోయింది, ఉన్నదాని కంటిన్యూషన్లో శాఖ ఫార్ములా టూ రేసు ఒప్పందం జరగాలి. ఎందుకంటే ఫార్ములా వన్ రేస్కి ఒప్పందానికి ఫార్ములా టూ రేస్ ఒప్పందానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఫార్ములా వన్ రే రేసులో ప్రమోటర్గా ఉన్నటువంటి కంపెనీ పక్కకు తప్పుకుంది, నూట పది కోట్ల ఖర్చు అయింది, మాకు లాభం రాలేదు, నష్టాలు వచ్చినాయనే కారణంతో వాళ్ళు పక్కకు తప్పుకోవటం వల్ల ఇప్పుడు ఇక్కడ ఫార్ములా టూకి వచ్చేసరికి హెచ్ఎండిఏ ప్రమోటర్గా జాయిన్ అయ్యి, అంటే గవర్నమెంట్ సంస్థ అయినటువంటి హెచ్ఎండిఏ తనే ప్రమోటర్గా జాయిన్ అయ్యి రెండో ఒప్పందం చేసుకున్నారు. రెండో ఒప్పందం అక్టోబర్ ఎండ్లో చేసుకున్నారు. అక్టోబర్ ఎండ్లో ఒప్పందం జరిగితే అక్టోబర్ మూడో తారీఖు పదకొండో తారీఖు ఒకసారి ఇరవై రెండు లక్షలు, ఇంకోసారి ఇరవై మూడు లక్షలు, మొత్తం అంటే ఇరవై మూడు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు అంటే పౌండ్లు, ఇరవై రెండు లక్షల పౌండ్లు, ఇరవై మూడు లక్షల పౌండ్లు అంటే మన భారతీయ డబ్బుల్లో మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఇరవై రెండు కోట్లు ఒకసారి, ఇరవై మూడు కోట్లు ఒకసారి చేంజ్, మొత్తంగా నలభై ఆరు కోట్లు, నలభై ఆరు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దీని మీద IT tax కట్టించుకుంది తొమ్మిది కోట్లు, మొత్తంగా యాభై ఐదు కోట్లు, కరెక్ట్గా చెప్పాలంటే యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ట్రాన్స్ఫర్ జరిగింది. ఇదంతా కూడా without R B I permission, without cabinet approval, without finance approval లేకుండానే ఈ డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అనేటువంటిది ప్రధానంగా ఏసీబీ చేస్తున్న ఆరోపణ. కానీ కొత్తగా చేయలేదు, ఆల్రెడీ ఉన్న ఒప్పందాన్ని కంటిన్యూ చేయటమే. ఫార్ములా వన్ రేస్ ఆల్రెడీ హైదరాబాద్లో జరిగింది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరగటానికి సంబంధించినటువంటి ఫార్ములా టూ రేసింగ్ సంబంధించి జరుగుతున్న ఒప్పందాలన్నీ కూడా ఫార్ములా వన్ రేస్ అప్పుడు చేసుకున్న ఒప్పందాలు కంటిన్యూషన్ తప్ప కొత్త ఒప్పందాలు కావు, కొత్త ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ కావు. కాబట్టి దీనికి క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేదు, దీనికి ఫైనాన్స్ శాఖ అప్రూవల్ అవసరం లేదు, దీనికి ఆర్బీఐ అప్రూవల్ అంటారా, ఆర్బీఐ అప్రూవల్ ఆటోమేటిక్గా బ్యాంక్ తీసుకుంటుంది. ఇప్పుడు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి. ఎవరు ట్రాన్స్ఫర్ అయినాయి? ఎఫ్ఈఓ కంపెనీకి, ఫారెన్ ఈ ఫార్ములా ఆపరేషన్స్ కంపెనీకి, అంటే యూకేకి సంబంధించినటువంటి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినాయి. యూకే కంపెనీ అది, యూకే చట్టాల ప్రకారం ఏర్పడే కంపెనీ అది. సో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినాయి. ఆటోమేటిక్గా ఏ బ్యాంక్ అయినా సరే విదేశీ సంస్థకి కరెన్సీని పంపించేటప్పుడు ఆటోమేటిక్గా ఆర్బీఐ పర్మిషన్ బ్యాంక్ తీసుకుంటుంది, ఆర్బీఐకి చెప్పింది, ఆర్బీఐ నామ్స్ని బ్యాంకులు పాటిస్తాయి. సో బ్యాంక్ ఆటోమేటిక్గా ఆర్బీఐ పర్మిషన్తోనే డబ్బులు విదేశీ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసింది. మేము కొత్తగా ఆర్బీఐకి చెప్పేది ఏముంటుంది, కొత్తగా ఆర్బీఐ అప్రూవల్ మేము తీసుకున్నది ఏముంటుంది అనేది కేటీఆర్ వాదన. ఈ వాదనలన్నీ కూడా కోర్టు ముందు పెట్టబోతున్నాడు. ఒకటి, క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ ఫార్ములా వన్ వన్ మాత్రమే కాదు, ఇది యాక్చువల్గా ఇండియాలో జరుగుతున్న ఫార్ములా నైన్ రేస్. మన ఇండియాకి వన్ కానీ యాక్చువల్గా ఫార్ములా ఈ కంపెనీ నడుతున్న తొమ్మిదో రేస్ అది. Nine, ten, eleven, twelve, thirteen ఇవి ఐదు కూడా హైదరాబాద్లో నిర్వహిస్తాం, హైదరాబాదు ఇండియాలోనే నిర్వహిస్తాం అని చెప్పేసి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. సో ఉన్నటువంటి ఒప్పందంలో కంటిన్యూషన్లో భాగంగా ఉన్నటువంటి సా సహజ ఒప్పందాలు తప్ప దీంట్లో వేరే ఒప్పందాలు ఏమి లేవు. కొత్తగా క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవటాలు, కొత్తగా ఫైనాన్స్ శాఖ అనుమతి తీసుకోవటాలు ఏమి అవసరం లేదు.
కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఉన్న పార్ట్నర్ ప్రమోటర్ పక్కకు పోయాడు, కొత్త ప్రమోటర్ కింద హెచ్ఎండిఏ జాయిన్ అయింది. ఇది మాత్రమే చేంజ్ అనేది కేటీఆర్ చెప్పబోతున్న వాదన.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మేము రేస్ చూపించాం, ఫార్ములా వన్ రేస్ హైదరాబాద్లో జనాలందరికీ కనపడింది.
అవును అవును
ఫార్ములా టూ రేస్ కూడా మేము అధికారంలోకి వచ్చి చూపించుండేవాళ్ళం.
అవును
సో ఫార్ములా వన్ జరిగిన దానికి సంబంధించిన ట్రాన్సాక్షనే కదా, ఇదేమి వేరే కంపెనీ, కనపడని కంపెనీ, బినామీ కంపెనీ కాదు. ఇది ఆల్రెడీ రేస్ జరిగింది. ఆ రేస్కి అనేక మంది సెలబ్రిటీలు వచ్చారు. ఇండియన్ మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్తో సహా అనేక మంది ప్రముఖులు దీంట్లో హాజరయ్యారు.
అవును
అనేక మంది కార్పొరేట్ దిగ్గజాలు, సెలబ్రిటీలు దీంట్లో హాజరయ్యారు, చూశారు. హైదరాబాద్ ప్రజానికం అంతా చూసింది, నూట తొంభై దేశాలు చూశాయి. కాబట్టి దీనివల్ల హైదరాబాద్కి ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి అనేది కేటీఆర్ చాలా బలంగా చేస్తున్నటువంటి ఆరోపణ. కాబట్టి మరి కేటీఆర్ తన వాదనలో తను స్టాండ్ అయి ఉన్నాడు, ప్రజల ముందు చెప్పుకుంటా ఉన్నాడు. ఇంకోటి ఏసీబీ ఏమో టెక్నికాలిటీస్ చూస్తూ ఉంది. టెక్నికాలిటీస్ ఏంది, ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. అక్టోబర్ నైన్త్ రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చింది తెలంగాణ ఎన్నికలకు సంబంధించి. సో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన తర్వాత పరిపాలన మొత్తం కూడా ప్రభుత్వం చేతిలో నుంచి ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళిపోతుంది. మరి ఎన్నికల కమిషన్ చెప్పి అక్టోబర్ పదకొండవ తారీఖు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారా? ఎన్నికల కమిషన్ చెప్పకుండా చేస్తే అది తప్పు అవుతుంది. ఎన్ని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి చెప్పి ట్రాన్స్ఫర్ చేయాలి. రెండోది, ఖచ్చితంగా దీనికి ఒప్పందంలో ప్రమోటర్ మారినా సరే క్యాబినెట్ అప్రూవల్ కావాలనేది ఏసీబీ వాదించబోతా ఉంది. తర్వాత ఇక్కడ ఖచ్చితంగా ఫైనాన్స్ అనుమతితోనే పది రూపాయలు చెల్లింపులు జరగాలనేటువంటిది చెప్తా ఉంది. రెండోది, హెచ్ఎండిఏ చట్టం ప్రకారం కూడా పది కోట్లకు పైగా ట్రాన్సాక్షన్ జరిగితే, పది కోట్ల వరకు ఓకే, పది కోట్లకు పైగా ట్రాన్సాక్షన్ జరిగితే ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ అవసరం, ఖచ్చితంగా ఫైనాన్స్ శాఖ అనుమతి అవసరం. ఈ రెండు లేకుండానే ఒకసారి ఇరవై రెండు ఇరవై రెండు కోట్లు, ఇంకోసారి ఇరవై మూడు కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు.
ఓకే.
ఇది పూర్తిగా చట్టవిరుద్ధమైనటువంటిది అనేది ఏసీబీ వాదన.
ఓకే.
ఈ రెండు వాదనలు కూడా ఇలా క్వాష్ పిటిషన్ నేపథ్యంలో కోర్టులో చెప్పబోతున్నారు. ఇప్పటికి ఇవాళకి ఇవాళ క్యాష్ పిటిషన్ అవుతుందని చెప్పను, అంటే ఎఫ్ఐఆర్ని క్రాస్ చేయండి, ఎఫ్ఐఆర్ అనేటువంటిది చట్టవిరుద్ధంగా ఏసీబీ కావాలని కక్ష సాధింపుతో ప్రతిపక్ష నాయకుడిని వేధించే కారణంతో రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు చేయబడింది తప్ప దీంట్లో వాస్తవం లేదని కేటీఆర్ వాదించబోతున్నాడు.
ఓకే.
కేటీఆర్ తరపు న్యాయవాదులు వాదించబోతా ఉన్నారు.
సార్, అంటే నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే అప్పుడు ఫామ్ హౌస్ దగ్గర నుండి కేసు దగ్గర నుండి ఇప్పుడు ఈ కేసు వరకు ఇప్పుడు ఇందులో ఏమనుకున్నారు అంటే కేటీఆర్ మీద ఎన్ని ఆరోపణలు వస్తున్నా దాన్ని అన్ని తిప్పి కొడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ కేటీఆర్ తెలివిగా వ్యవహరించారు అనుకోవాలా, లేదంటే కనుక అసలు ఇక్కడ ఎలాంటి స్కామ్ జరగలేదు అని మనం అనుకోవాలా?
ఖచ్చితంగా కేటీఆర్ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాడని చెప్పాలి. ఈ దేశంలో స్కాములు లేవు అని చెప్పలేము. స్కాములు ఇరుక్కోకుండా తప్పించుకోవడానికి ఉన్నటువంటి లూప్ హోల్స్ పెద్దవాళ్ళు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు తెలుసుకోగలుగుతున్నారు. అడ్వకేట్స్ తెలుగు మీరారు, రాజకీయ నాయకులు తెలుగు మీరారు. ఎలా తప్పించుకోవచ్చు అంటే దొంగతనం చేయాలి కానీ దొరకకూడదు.
అవును.
ఈ చట్టాలు దొరకకుండా ఎలా దొంగతనం చేయాలనేటువంటిది రాజకీయ నాయకులు బాగా నేర్చుకున్నారు. ఈ ఈ పార్టీ ఆ పార్టీ అనేది అన్ని పార్టీలు ఈ కల్చర్ ఉంది. కాబట్టి ఇవాళ ఇక నేరం ఉందా లేదా అంటే ఉండొచ్చు, కానీ దాన్ని చూపించగలగటం గొప్పతనం. ఇప్పుడు చూపించాలి. రేవ్ పార్టీ చేశారు, రేవ్ పార్టీ అన్నారు, డ్రగ్స్ చూపి ఉన్నాయి అన్నారు, చూపించలేకపోయారుగా పోలీసులు, చూపించలేకపోయారుగా, ప్రూవ్ చేయలేకపోయారు కదా. ఎక్కడైనా సరే ప్రూవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. కేటీఆర్ని అరెస్ట్ చేయడం పెద్ద విషయం కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, మరి కేసును ప్రూవ్ చేయగలిగాడా? లేదు కదా. ఆ అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టాడు, ప్రూవ్ చేసింది ఏంది? ఒక్క కేసు అన్నా ప్రూవ్ చేశాడా? ఇప్పుడు కూడా కేటీఆర్ మీద కేసులు పెట్టడానికి చాలా కేసులు పెట్టొచ్చు. ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆయనకి బెయిల్ రాకుండా లగచర్ల కేసు పెట్టొచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టొచ్చు, ఇంకా రకరకాల కేసులు కూడా కేటీఆర్ మీద పెడతారు. ఒక వన్స్ అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ మీద రాకుండా, బెయిల్ అంత ఈజీగా రాకుండా. ఇప్పుడు కేటీఆర్కి బెయిల్ రావటం అంత ఈజీ కాదు ఒకసారి అరెస్ట్ అయితే, ఎందుకంటే ఫోర్ not nine section ఉంది. ఫోర్ not nine section అంటే ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజల ఆస్తులకి జవాబుదారీగా ఉండాల్సినటువంటి స్థాయిలో ఉండి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు, ఒక విదేశీ కంపెనీకి చట్టవిరుద్ధంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించాడు, సో అవినీతికి పాల్పడ్డాడు. అవినీతికి పాల్పడే వాళ్ళని శిక్షించాల్సిన పొజిషన్ ఉండి తనే అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటిది ఆయన మీద మోపబడిన section. Four not nine section ఉండగా అంత ఈజీగా బెయిల్ రాదు. మరి కేటీఆర్ ఏం చే అందుకని బెయిల్ రాదు కాబట్టి కేటీఆర్ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాడు. ఇలా క్యాష్ వేసుకుంటున్నాడు, క్యాష్ వేసుకొని not to arrest అనేది తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
ఒకవేళ అరెస్ట్ అయినా సరే హౌస్ మోషన్ వేసుకుంటాడు, హౌస్ మోషన్లో మధ్యంతర బెయిల్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు. నీకు అల్లు అర్జున్ కేసు గుర్తుంది కదా, అల్లు అర్జున్ కేసులో జరిగింది ఏంది?
అవును.
అరెస్టు చేస్తారనే ఇన్ఫర్మేషన్ అల్లు అర్జున్కు ఉంది, ముందు రోజు క్వాష్ చేసుకున్నాడు.
అవును.
క్వాష్ చేసుకుని అరెస్ట్ చేసే క్రమంలో అప్పటికప్పుడు హౌస్ మోషన్ నడుపుకున్నాడు. హౌస్ మోషన్ హైకోర్టులో నడుపుకోవడం వల్ల హౌస్ మోషన్లో మధ్యంతర బెయిల్ వచ్చింది.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్కి బెయిల్ రాలే, మధ్యంతర బెయిల్, ఇంటీరియం బెయిల్ అంటారు దాన్ని, లిమిటెడ్ పీరియడ్ ఇంటీరియం బెయిల్ అంటారు.
అవును. అదే.
అది నాలుగు వారాల పాటు అల్లు అర్జున్కి వచ్చింది. ఇప్పుడు నార్మల్ బెయిల్ తెచ్చుకోవాలి. నార్మల్ బెయిల్ ఎక్కడ తెచ్చుకోవాలి? తన రిమాండ్ విధించినటువంటి నాంపల్లి కోర్టు నుంచి నార్మల్ బెయిల్ తెచ్చుకోవాలి. ఒకవేళ నాంపల్లి కోర్టులో నార్మల్ బెయిల్ రాకపోతే హైకోర్టు అప్రోచ్ అవుతాడు, హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టుకు అప్రోచ్ అవుతాడు.
అవును.
ఇప్పుడు కేటీఆర్ కూడా చేయబోతుంది ఏంది? ఇప్పుడు క్వాష్ పిటిషన్ వేసుకోబోతున్నాడు హైకోర్టులో. రేపు కేటీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని జిల్లా కోర్టులో హాజరుపరిచిన తర్వాత అతను హైకోర్టులో హౌస్ మోషన్ పెట్టుకుంటాడు. క్వాష్ పిటిషన్లో భాగంగా మధ్యంతర బెయిల్ అడుగుతాడు. అంతకంటే ముందే వీలైనంత వరకు not to arrest అనేటువంటి దానికోసం ప్రయత్నం చేస్తాడు.
ఓకే, మొత్తం మీద కేటీఆర్ తెలివైన వాడు, దొరక్కుండా వ్యవహరించడం ఎలాగో నేర్చుకున్న వ్యక్తి అంటారు.
ఇప్పుడు ఏసీబీ ముందు ఉన్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే కేటీఆర్ని అరెస్ట్ చేయటం, రిమాండ్ పంపించగలటం, అది మధ్యంతర బెయిల్ని, బెయిల్ని, ముందస్తు బెయిల్ని అడ్డుకోగలటం, ఎఫ్ఐఆర్ క్వాష్ కాకుండా చూసుకోగలగటం. అది ఏసీబీ ముందు ఉన్నటువంటి ఛాలెంజ్. మరి చేయగలుగుతారా లేదా అనేటువంటిది వాళ్ళ చాకచక్యానికి సంబంధించిన విషయం, మరి చూడాలి.
Okay, right right thank you so much sir.
Thank you Priyanka.